హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ గొట్టిపాటి హనుమంతరావు మెమోరియల్ ఆధ్వర్యంలో జరగబోయే సీనియర్స్ విభాగానికి అటు- వచ్చినటువంటి జత బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారి జత. ఈ జత సాంబా అండి ధర్మ. ఈ గిత్తల పేరు వచ్చేసి సాంబా ధర్మ. నిన్న జరిగిపోయిన సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతి సాధించాయి. ఇవాళ ఏ బహుమతి సాధిస్తాయో చూద్దాం మరి. ఈరోజు పదకొండింటికి డ్రా తీయబడుతుంది. అలాగే ఒంటి గంటకు ప్రదర్శన మొదలవుతుంది. హెవీ హెవీ కాంపిటీషన్ ఉంటుంది. ప్రతి ఒక్కరు లైవ్ చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్ నుంచి లైవ్ ప్రదర్శన ఉంటుంది.
ఎన్ని బాళ్ళు పోయింది?
శ్రీ వల్లి దేవ సేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్
ఎన్ని బార్ల పందెం ఉన్నాడు సీనియర్?
బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు.
సీనియర్.
చాలా కూల్గా పడుకున్నాయి. నిన్న మొదటి ప్రైజ్ సాధించాయి కాబట్టి ఇవాళ
యా సైజులో సీనియర్లోనా?
ఇవాళ ఏ బహుమతి సాధిస్తే చూద్దాం మరి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుసుకుందాం.